ఫ్రెండ్స్, మార్నింగ్ పదకొండు గంటల టైంలో ఒక పెద్ద బ్యాంకులో ఒక ముసలి వ్యక్తి లోపలికి వచ్చాడు. ఆయన పాత బట్టలు వేసుకుని చేతిలో ఒక పాత కవర్ పట్టుకుని ఉన్నాడు. ఆ ముసలి వ్యక్తిని చూసి బ్యాంక్లో ఉన్న వాళ్ళందరూ అతన్ని వింతగా చూస్తున్నారు. ఆ ముసలి వ్యక్తి పేరు హర్పల్ సింగ్. ఒక చేతిలో కర్ర, ఇంకో చేతిలో కవర్ పట్టుకుని కౌంటర్ దగ్గరికి నెమ్మదిగా వచ్చాడు. అక్కడ కస్టమర్లకు సహాయం చేసే అమ్మాయి కూర్చుని ఉంది. ఆమె పేరు సంగీత. హర్పల్ సింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి, అమ్మాయి, నా అకౌంట్ సరిగ్గా పనిచేయడం లేదు, చూసి చెప్పండి అని చెప్పి ఆ కవర్ ఆమెకిచ్చాడు. సంగీత హర్పల్ సింగ్ పాత బట్టలు చూసి, తాత, మీరు తప్పు బ్యాంక్ లోకి వచ్చారేమో, ఈ బ్యాంక్ లో మీ ఖాతా ఉండదు అని చెప్పింది. హర్పల్ సింగ్ చాలా సున్నితంగా సంగీతతో, బిడ్డ ఒకసారి చూసి చెప్పు, బహుశా నా ఖాతా ఈ బ్యాంక్ లో ఉండొచ్చు అని చెప్పి అన్నారు. దానికి సంగీత ఆ కవర్ తీసుకుని, తాత ఇది చూడ్డానికి కొంచెం టైం పడుతుంది, మీరు కొద్దిసేపు వెయిట్ చేయాలి అని చెప్పి తన పనిలో పడిపోయింది. హర్పల్ సింగ్ అక్కడే నిలబడి ఉన్నాడు. కొంతసేపు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ సంగీతతో, నీకు టైం లేకపోతే నువ్వు మేనేజర్ కి ఫోన్ చేస్తావా, నాకు తనతో కొంచెం పని ఉంది, నేను ఆయనతో మాట్లాడాలి అని చెప్పి అడిగాడు. సంగీత కొంచెం ఇష్టం లేని విధంగా తన ఫోన్ తీసుకుని మేనేజర్ క్యాబిన్ కి డయల్ చేసింది. మేనేజర్ ఫోన్ ఎత్తిన వెంటనే, సార్, ఒక ముసలి వ్యక్తి మీతో కలవాలి అనుకుంటున్నారు, మీరు చెప్తే నేను అతన్ని మీ దగ్గరికి పంపనా అని మేనేజర్ కి అడిగింది. మేనేజర్ దూరం నుంచి హర్పల్ సింగ్ ని చూసి, ఈ ముసలి మన బ్యాంక్ కస్టమర్ ఎలా అవుతాడు సంగీత అని అంటాడు. సార్, అది నాకు తెలియదు, కానీ తను మీతో మాట్లాడతాను అంటున్నారు అని చెప్పింది. దానికి మేనేజర్, ఇలాంటి వాళ్లకు నా దగ్గర టైం లేదు, నువ్వు వాడిని వెయిటింగ్ ఏరియాలో కూర్చోబెట్టు, కొంతసేపు కూర్చున్నాక వాడే వెళ్ళిపోతాడు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. మేనేజర్ చెప్పినట్టు సంగీత హర్పల్ సింగ్ ని వెయిటింగ్ ఏరియాలో కూర్చోబెట్టింది. తాత, మీరు ఇక్కడ కూర్చోండి, కొంచెం టైం కొంచెం టైంలో మేనేజర్ గారు ఫ్రీ అవుతారు, అప్పుడు మీతో మాట్లాడతారు అని చెప్పింది. హర్పల్ సింగ్ నెమ్మదిగా వెయిటింగ్ ఏరియాకి వెళ్ళి ఒక మూలన ఒక కుర్చీపై కూర్చున్నాడు. అక్కడున్న కస్టమర్లు, ఉద్యోగులు, ఇంకా వేరే వాళ్ళు ఆయన్ని చూసి గుసగుసలాడుతున్నారు. ఎందుకంటే ఆ బ్యాంక్ లోకి ఎక్కువగా ధనవంతులు మాత్రమే వస్తుంటారు. వాళ్ళందరూ మంచి బట్టలు వేసుకుని వస్తారు. కానీ హర్పల్ సింగ్ గారు చాలా సాధారణంగా ఉన్నారు. అందుకే అందరూ అతన్ని అలా చూస్తున్నారు. కొంతమంది అయితే ఇతని అకౌంట్ ఇక్కడ ఉంటుందా అని అనుకుంటారు, ఇంకొంతమంది బిచ్చగాడేమో అని అనుకుంటారు. ఈ మాటలన్నీ హర్పల్ సింగ్ వింటూ ఉన్నాడు. కానీ ఆయన ఏమి పట్టించుకోకుండా మేనేజర్ రాక కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అదే టైంలో పవన్ అనే బ్యాంక్ ఎంప్లాయ్, అతను ఒక చిన్న పోస్ట్ లో బ్యాంక్ లో వర్క్ చేస్తాడు. లోపలికి రాగానే పవన్ వెయిటింగ్ ఏరియాలో ఉన్న హర్పల్ సింగ్ ని చూసి ఆయనపై అందరూ గుసగుసలు మాట్లాడడం విన్నాడు. ఈ మాటలన్నీ విన్న పవన్ కి ఆయనపై బాధ అనిపించింది. వెంటనే పవన్ హర్పల్ సింగ్ దగ్గరికి వెళ్లి శ్రద్ధగా, తాత మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీకు ఏం సాయం కావాలి అని చెప్పి అడిగాడు. హర్పల్ సింగ్ పరిస్థితి చూసి కొంచెం బాధపడ్డాడు. అందుకే ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాడు. అప్పుడు ఆ ముసలి వ్యక్తి పవన్ తో, నాకు మేనేజర్ తో మాట్లాడాలి, నాకు అతనితో పనింది అని చెప్పి అన్నాడు. అప్పుడు పవన్, సరే తాత మీరు ఇక్కడ కూర్చోండి, నేను మేనేజర్ గారితో మాట్లాడి వస్తాను అని చెప్పి వెంటనే మేనేజర్ క్యాబిన్ కి పవన్ వెళ్ళాడు. పవన్ మేనేజర్ తో, సార్ ఒక ముసలి వ్యక్తి మీతో మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పాడు. అప్పుడు మేనేజర్, ఏ పోని, వాడికి ఇక్కడ అకౌంట్ ఉంటుందా, చెప్పినా వినడం లేదు, వాడే పోతాడు, నీ పన్ను చూసుకో అని చెప్పి అంటాడు. అప్పుడు పవన్ ఏమి చేయలేక సరే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ ముసలి వ్యక్తి చాలాసేపు కూర్చొని ఓపిక లేక మేనేజర్ దగ్గరికి నేరుగా కలవడానికి వెళ్తాడు. అది గమనించిన మేనేజర్ వెంటనే డోర్ దగ్గరికి వచ్చి చెప్పు ఏం కావాలి అని గట్టిగా అడుగుతాడు. అప్పుడు హర్పల్ సింగ్ తన చేతిలో ఉన్న కవర్ మేనేజర్కి ఇచ్చి, ఇదిగో ఇందులో నా అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, నా అకౌంట్ నుండి ఎటువంటి లావాదేవీలు జరగడం లేదు, ఇందులో ఏం సమస్య ఉందో చూసి చెప్పు అని చెప్పి అంటాడు. మేనేజర్ ఆ డాక్యుమెంట్ చూసి కొంతసేపు ఆలోచించి ఆ తర్వాత, తాత మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లేకపోతే ఇలానే ఉంటుంది, మీరు కొంతకాలం నుండి డబ్బులు జమ చేయలేదని అనుకుంటున్నాను, అందుకే మీ అకౌంట్ లావాదేవీలు ఆగిపోయాయి అని చెప్పి అంటాడు. ఈ మాటలు వినగానే ముసలి వ్యక్తి మేనేజర్తో, నువ్వు నా అకౌంట్ చూడకుండా ఎలా చెప్తున్నావు, ఒకసారి చూస్తే కదా నీకు తెలుస్తుంది అని చెప్పి శాంతంగా అంటాడు. మేనేజర్ చిన్నగా నవ్వుతూ, తాత ఇది నా అనుభవం, నేను ఇంతకాలం ఇదే పని చేస్తున్నాను, మీలాంటి వాళ్ళని చూడంగానే వారి పరిస్థితి ఏంటో, అకౌంట్లో ఎంత డబ్బు ఉందో నాకు తెలుసు, మీ అకౌంట్లో ఏమీ ఉండదు, మీరు వెంటనే బ్యాంక్ నుండి వెళ్ళండి లేదా గెంటేయాల్సి వస్తుంది అని చెప్పి అంటాడు. అప్పుడు హర్పల్ సింగ్ వెంటనే తన కవర్ని కోపంలో మేనేజర్ టేబుల్ మీద పెట్టి, బేటా నేను వెళ్తాను, కానీ ఈ కవర్లో ఉన్న వివరాలు ఒక్కసారి చదివి చెప్పు, నువ్వు చేస్తున్న నీ ప్రవర్తన వల్ల చాలా అనుభవిస్తావు, ఇది నీకు మంచిది కాదు అని చెప్పి అంటాడు. అప్పుడు మేనేజర్ అస్సలు పట్టించుకోడు. టేబుల్ మీద ఉన్న ఆ వ్యక్తి కవర్ అక్కడే ఉంటుంది. మేనేజర్ కోపంతో పవన్ అని గట్టిగా అరుస్తాడు. ఈ గోలేంటో చూడు అని చెప్పి అంటాడు. పవన్ మేనేజర్ టేబుల్ పై కవర్ ని తీసుకుని అందులో ఉన్న డీటెయిల్స్ ని తన కంప్యూటర్లో చెక్ చేయడం మొదలు పెడతాడు. కొద్దిసేపటి తర్వాత పవన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ అకౌంట్ ఎవరిదో కాదు, ఆ బ్యాంక్ లో ఎక్కువ వాటా ఉన్న వ్యక్తిది. పవన్ నంబర్ తప్పు కొట్టానేమో అనుకుని మళ్ళీ హడావిడిగా చెక్ చేసి చూస్తే అకౌంట్ స్టేట్మెంట్ ప్రింట్ తీసుకొని పరుగు పరుగున మేనేజర్ రూమ్ పోయి ఆయాసంగా సార్ అని అంటాడు. అప్పుడు మేనేజర్ వేరే కస్టమర్స్ తో స్కీమ్స్ గురించి మాట్లాడుతూ కోపంగా చేతులతో బయటికి పొమ్మని పవన్ కి సైగ చేస్తాడు. పవన్ సైలెంట్ గా, సార్ ఇది హర్పల్ సింగ్ గారి రిపోర్ట్, ఆయన ఈ బ్యాంకుకు చాలా ముఖ్యమైన వ్యక్తి, మీరు అనవసరంగా ఆయన్ని పట్టించుకోలేదు అని నా అభిప్రాయం అని చెప్పి రిపోర్ట్ ని టేబుల్ పై ఉంచాడు. మేనేజర్ పవన్ మాటలు వింటూ, పవన్ నాకు ఇలాంటి చిన్న చిన్న విషయాలకు టైం లేదు, ఇలాంటివి పట్టించుకోను అంటాడు. సార్ ఇప్పుడు ఇది చూడకుంటే మీ జాబ్ పోతుంది, చూడండి ముందు అని అంటాడు. అప్పుడు హర్పల్ సింగ్ క్యాబిన్ లోపలికి వచ్చి, నీ ప్రవర్తన అస్సలు బాగాలేదు, నీకు బుద్ధి చెప్పాల్సింది అంటాడు. హలో ఏం మాట్లాడుతున్నావు, మాటలు తిన్నగరాని అంటాడు. పక్క నుండి పవన్ సార్ సార్ అని ఎంతలా పిలిచినా మేనేజర్ అస్సలు వినడు. అప్పుడు హర్పల్ సింగ్ గారు నవ్వుతూ, నేనెవరో తెలిసి మాట్లాడుతున్నావా, ఈ బ్యాంక్లో నాకు సిక్స్టీ పర్సెంట్ వాటా ఉంది, అంటే నేను ఈ బ్యాంక్కి ఓనర్ని అని చెప్పి అంటాడు. ఈ మాటలు విన్న మేనేజర్ ఇంకా బ్యాంక్లో ఉన్న వేరే వాళ్ళు ఎంప్లాయీస్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంతలో హర్పల్ సింగ్ గారి వెంట వచ్చిన సూట్ వేసుకొని అతని పిఏ తన బ్రీఫ్ కేస్ ని ఓపెన్ చేసి రెండు డాక్యుమెంట్స్ తీస్తాడు. మొదటి డాక్యుమెంట్ పవన్ ప్రమోషన్ లెటర్. అది హర్పల్ సింగ్ గారు పవన్ కిచ్చి ఇప్పటి నుండి నువ్వే ఈ బ్యాంక్ కి మేనేజర్ అని చెప్పి అంటాడు. రెండో లెటర్ మేనేజర్ కి ఇచ్చి ఇప్పటి నుండి నువ్వు ఫీల్డ్ వర్క్ చేయాలి అని చెప్పి అంటాడు. హర్పల్ సింగ్ గారు పవన్ ని చూసి నీ శ్రమకు ఇది నా బహుమతి అని చెప్పి అంటాడు. సంగీత, బాబు గారు నన్ను దయచేసి క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నాకు తెలియకుండా మిస్టేక్ అయిపోయింది, కానీ ఇకపై ఇలా ఎప్పుడు జరగదు అని వేడుకుంటుంది. అప్పుడు హర్పల్ సింగ్ మంచి మనసుతో పీస్ఫుల్లీ బయటకు వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ పవన్ నుండి మీరు చాలా విషయాలు నేర్చుకోవాలి, ఆయన తన పని ఎలా చేశాడో మీరు అలాగే చేయండి, నేను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటాను.
ఓకే వెల్ ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రియల్ స్టోరీస్, క్రైమ్ స్టోరీస్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటిదే ఇంట్రెస్టింగ్ వీడియో ఇక్కడ కార్డ్స్లలో పెట్టాను, వీటిలో ఏదో ఒకటి చూసేయండి. Thanks for watching. Have a nice day.